Welcome to my YouTube channel YAGNA Educational Zone. A P సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల జీతాల విషయంలో సర్కార్ కీలక నిర్ణయం, ప్రక్షాళన దిశగా అడుగులు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకనూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ సచివాలయ ఉద్యోగుల జీతాలు ఇక బయోమెట్రిక్ హాజరు ఆధారంగానే చెల్లించనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు బయోమెట్రిక్ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల ఒకటి నుంచి ముప్పై వరకు ఈ విధానం అమల్లో ఉంటుందని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ జిల్లా అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఈ విధానం ప్రవేశపెట్టినా ఆ తర్వాత దీన్ని నిలుపుదల చేశారు. ఇప్పుడు ప్రభుత్వం తిరిగి ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. దీంతో సిబ్బంది ఖచ్చితంగా బయోమెట్రిక్ విధానంలో తమ హాజరును తెలియచేయాల్సి ఉంటుంది. ఇక ప్రక్షాళన దిశగా అడుగులు అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. సచివాలయాల ప్రక్షాళన దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సచివాలయ వ్యవస్థ ఇప్పటి వరకు పూర్తిగా ప్రభుత్వంలోని ఏ శాఖ ఆధీనంలోనూ లేదు. ఈ వ్యవస్థను గ్రామ పంచాయతీలకు అనుసంధానం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ ప్రత్యేకంగా కొనసాగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల సేవలు కొనసాగింపు పైన ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అదే సమయంలో సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ కొనసాగుతుంది. ఇక సచివాలయాల కుదింపు పైన కూడా కసరత్తు జరుగుతోంది. పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా సచివాలయాల నిర్వహణ ఉంది అనే అభిప్రాయం ఏపీ ప్రభుత్వ వర్గాల్లో ఉంది. ఇక సిబ్బంది యొక్క సర్దుబాటును చూసినట్లయితే గ్రామ సచివాలయంలో నియమించిన పదకొండు మంది ఉద్యోగులపైన పర్యవేక్షణ లోపించిందని ప్రభుత్వం గుర్తించింది. వారిపైన నియంత్రణ లేకపోవటం, వారంతా వేరు వేరు శాఖల పరిధిలో పనిచేయటం వంటి వాటిని ప్రక్షాళన చేయాలని నిర్ణయించింది. ఇక నుంచి సచివాలయాలపై సర్పంచులకు కొన్ని అధికారాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. అదేవిధంగా ఒక పంచాయతీకి ఒక సచివాలయం ఉండేలా ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం ఒకే గ్రామంలో రెండు నుంచి మూడు సచివాలయాలు ఉన్నాయి. దీంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి పూర్తి స్థాయిలో పని లేకుండా పోతుంది. ఇలాంటి వారిని గుర్తించి వారి సొంత శాఖలకు కేటాయించేలా ప్రతిపాదనలను సిద్ధమవుతున్నట్లు సమాచారం. Okay friends, thank you.